హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Volkswagen Vento Highline top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కార్ అండి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ స్టేట్ కార్ల ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తారు, మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో కూడా బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Volkswagen Vento Highline top end variant అండి. రెండు వేల పదకొండు కారు, రెండు వేల ఇరవై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు ఏడో నెల కారు అండి. రెండు వేల పదకొండు ఏడో నెల కారు, రెండు వేల ఇరవై ఆరు ఏడో నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. తర్వాతకి ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని రెండు వేల ముప్పై ఒకటి దాకా కూడా ఆర్సీ వ్యాలిడిటీ పెంచుకోవచ్చండి. రీడింగ్ ఎనభై మూడు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్, పెట్రోల్ కార్ అండి, పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, ఐదు టైర్లు కూడా. అలాగే మైలేజ్ పదిహేను మైలేజ్ వచ్చింది వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద. ఒకవేళ ఈ కారుకి మీరు సిఎన్జి ఇన్స్టాల్ చేసుకుంటే మాత్రం దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకి ఒక అరవై డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామను. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కనపడి కనపడనట్టుగా. ఇక బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక అన్నీ కలుపుకొని ఒక ఇంజిన్ ఆయిల్ బాగాలేకపోతే మీరు మార్పించుకోవాల్సి ఉంటుంది. యాక్సరీస్ ఏదైనా కావాలంటే మీ ఇష్టం అది. బండికి అయితే ఇక మేజర్గా ఏం ప్రాబ్లం లేదు, మైనర్గా కూడా ఏం లేదండి. అన్నీ కూడా నేను ఇక్కడ మన మెకానిక్స్ దగ్గర జనరల్ చెకప్లు అన్నీ చేపించి పంపిస్తా ఉన్నాను. రెండు లక్షల అరవై ఐదు వేలకు అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. వెంటో కార్లు దాదాపుగా ఈ రెండు నెలల్లోనే దాదాపుగా ఒక ఏడెనిమిది కార్లు అమ్మాయండి. ఓల్డ్ మోడల్స్ అన్నీ చూడొచ్చండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. బ్లాక్ కలర్ కార్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై తొంభై శాతం ఉన్న ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఎనభై తొంభై శాతం అయితే ఉంది. ఎటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై తొంభై శాతం ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇస్కా చాబీ కా హై. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది కీలోనే అయితే ఉంటుందండి. చూడొచ్చు, బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. సిఎన్జి పెట్టుకుంటే మాత్రం మీకు ఇరవై నుంచి ముప్పై మైలేజ్ అయితే వస్తుంది. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది దాని. అలాగే చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ కూడా అంతే ఉన్నాయి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క బ్యాక్ లుక్ అండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో తొంభై వంద శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక కంపెనీ సీట్ కవర్స్ అండి, అరవై డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కార్తో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి, రెండు వేల పదకొండులో వచ్చినటువంటి సీట్ కవర్స్. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, అరవై నుంచి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. ఒకసారి హలో భయ్యా. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ కోలేక్ బార్ చూడొచ్చండి. సేఫ్టీ విషయంలో ఈ కారులో టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. రూఫ్ కూడా ఎటువంటి మరకలు కానీ ఎటువంటి షేడింగ్స్ కానీ అయితే లేవు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూడొచ్చు, తొంభై నుంచి వంద శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మొత్తం యాప్రాన్స్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ కంపెనీ రేడియేటర్ పట్టి కంపెనీ లేబుల్స్తో అయితే రేడియేటర్ పట్టి ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. రెండు వేల పదకొండు car, Volkswagen Vento Highline top end variant, ఎనభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ ఉంది. ఈ కారు అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.